Markapuram జిల్లా కొమరోలు మండల పరిధిలోని బ్రాహ్మణపల్లి గ్రామ సమీపంలో రాష్ట్ర ప్రధాన రహదారిపై ఉన్న శ్రీ లక్ష్మీదేవి వినాయక స్వామి ఆలయంలో ఇరవై ఆరవ ప్రతిష్ట బోనాల పండుగ వార్షికోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు గుంటూరు సంజీవయ్య మాట్లాడారు. శ్రీ లక్ష్మీదేవి వినాయక స్వామి ఆశీస్సులు ప్రజలపై ఎల్లవెల్లలా ఉంటాయని తెలిపారు. ఆలయ నిర్వాహకులు బ్రాహ్మణపల్లి గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి అమ్మవారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. పాలాభిషేకం, పంచామృత అభిషేకం, కుంకుమాభిషేకం వంటి విశేష పూజలు నిర్వహించి అనంతరం హోమగుండం ఏర్పాటు చేసి కలశ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో బ్రాహ్మణపల్లి గ్రామ మహిళలు బోనాలు ఎత్తుకుని ఆలయానికి చేరుకుని అమ్మవారికి సమర్పించి కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు ఇతర అర్చకుల సహకారంతో భారీ పూజ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు.
బ్రాహ్మణపల్లె గ్రామంలో రెండు వేల మూడులో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వినాయక దేవస్థానం దగ్గర ప్రతి సంవత్సరము బోనాల పండుగ మహోత్సవం ఘనంగా జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి అనేక మండలం లోపల గ్రామంలో కానీ వారి వారి యొక్క సహాయం వలన ప్రతి సంవత్సరము ఘనంగా జరుగుతుంది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ అమ్మవారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. భోజనములు కానీ, బోనములు కానీ, హోమములు కానీ ఘనమైనటువంటి యొక్క పూజా కార్యక్రమాన్ని జరుగుతున్నవి. ఈ సంవత్సరము ఇరవై ఆరవ మహోత్సవ సందర్భంగా చాలామంది గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఇతర భక్తులు కూడా వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. ఈ కార్యక్రమం అనంతరము రాత్రి రాత్రిపూట ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఈ యొక్క ఈ స్థానంలో పాట కచేరీ అనేటువంటిది ప్రజల కోరిక మే మేరకు దీన్ని ఏర్పాటు చేయడమైంది. కాబట్టి ప్రజలందరూ, భక్తులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి నా ధన్యవాదాలు.
అందరికీ ముందుగా నమస్కారం. ఈ యొక్క శ్రీ లక్ష్మీ లక్ష్మీదేవి వినాయక స్వాముల వారి ఇరవై ఆరవ వార్షికోత్సవ బోనాల పండుగ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది బోనాలతో ప్రతి భక్తులు కూడా బ్రాహ్మణపల్లె గ్రామస్తులు, గ్రామ పెద్దలు, అలాగే అమ్మవారి యొక్క భక్తులు ఊరేంపుగా బోనాలు తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి పాలు పంచుకున్నందుకు అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆరోగ్యం అందరికీ కూడా మెండుగా ఉండాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ఇరవై ఆరవ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి బ్రాహ్మణపల్లె గ్రామ పెద్దలు మరియు గ్రామ పెద్దలు వారు కూడా ఎంతోగానో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క బోనాల పండుగ వార్షికోత్సవంగా ప్రతి ఒక్కరు కూడా అనేక మంది మహిళలతో కలశాలు, బోనాలు మా యొక్క గ్రామం నుంచి తీసుకొచ్చి అమ్మవారికి యొక్క కృతజ్ఞతలు ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంకు సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆయుస్సు ఆరోగ్యాన్ని పొందేటట్టుగా, అమ్మవారి దీవెనలు ఉండేటట్టుగా ఈ యొక్క ఇరవై ఆరో మహోత్సవం జరిగించినందుకు అందరికీ కూడా మా పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క రాత్రికాల సమయంలో జరగబోయేటువంటి ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తిరుపతి వారిచ్చే పాట కచేరీ కలదు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమానికి సహకరించి ఆనందించవలసిందిగా అమ్మవారి పేరిట మేము తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఇంత జయప్రదంగా జరిగించినందు జరిగించినందుకు ప్రతి ఒక్క భక్తునికి, భక్తురాలికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.